మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డిని C.I.D. అధికారులు అదుపులోకి తీసుకున్నారు. తన ఫోటోలు మార్ఫింగ్ చేసి అసభ్య పోస్టులు పెట్టారని T.D.P. నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గతంలో మంగళగిరి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఏడాది జనవరిలో C.I.D. కేసు నమోదు చేసింది. పీటీ వారెంట్పై గుంటూరులో కాకాణి గోవర్ధన్ రెడ్డిని C.I.D. అధికారులు ప్రశ్నించనున్నారు. అక్రమ మైనింగ్ కేసులో నెల్లూరు కేంద్ర కారాగారంలో రిమాండ్లో ఉన్న కాకాణిని పోలీసులు గుంటూరు తరలించి మంగళగిరి C.I.D. కోర్టులో హాజరుపరచనున్నారు. కాకాణి గోవర్ధన్ రెడ్డిపై ఇప్పటికే మైనింగ్ అక్రమ తరలింపుతో పాటు కృష్ణపట్నం పోర్టు వద్ద టోల్ గేట్లు పెట్టి అక్రమ వసూళ్లు, లారీల నుంచి అక్రమ వసూళ్లు చేశారని ముత్తుకూరు పీఎస్లోనూ కేసులు నమోదయ్యాయి. మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి గుంటూరు తరలింపునకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రాజారావుని అడిగి తెలుసుకుందాం. రాజారావు, చెప్పండి, కాకాణి గోవర్ధన్ రెడ్డి తరలింపునకు సంబంధించి వివరాలేంటి?
మాజీ మంత్రి సోమిరెడ్డి పైన అసభ్య పోస్టులు పెట్టారని మీద మంగళగిరి మంగళగిరి C.I.D. ఆఫీసులో జనవరిలో కాకాని మీద ఫిర్యాదు చేశారు. నెల్లూరుకి చెందిన వ్యక్తి ఫిర్యాదు చేయడంతో C.I.D. అధికారులు జనవరిలో కేసు నమోదు చేశారు. ఈ కేసుకు సంబంధించి పీటీ వారెంట్ విచారణ ఉంది. నిన్న మంగళగిరి పోలీసులు నెల్లూరు డిఎస్పీ డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి కూడా మాట్లాడారు. C.I.D. విచారణ ఉంది, కాకాని తీసుకెళ్తామని చెప్పి అడగడంతో నిన్న బెయిల్ పిటిషన్ మీద నెల్లూరు కోర్టులో వాదనలు జరిగాయి. బెయిల్ రాలేదు. అయితే నెల్లూరు సెంట్రల్ జైల్లో కాకాని పద్నాలుగు రోజులు రిమాండ్ ముగిసిన తర్వాత నిన్న తొమ్మిదో తారీఖు నుంచి కూడా నిన్నటి నుంచి కూడా సెంట్రల్ జైల్లోనే ఉన్నారు. అయితే ఈ రోజు అనుమతి మేరకు ఈ రోజు మంగళగిరి C.I.D. అధికారులు వచ్చారు. గుంటూరు C.I.D. కార్యాలయంలో విచారించేందుకోసంగా ఉదయం పది గంటలకి వాహనంలో తీసుకుపోయారు. C.I.D. అధికారులు ప్రధానంగా ఈ ఈ కేసుకు సంబంధించి మాజీ మంత్రి సోమిరెడ్డి మీద అసభ్య పోస్టులు మా మార్పింగ్ చేసి అసభ్య పోస్టులు పెట్టారనేది ఆ సురేంద్ర అనే వ్యక్తి ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు మేరకు విచారించేందుకోసంగా నెల్లూరు నుంచి గుంటూరు తీసుకుపోవడం అనేది జరిగింది. ఈ సంబంధించి C.I.D. C.I.D. కోర్టులో మధ్యాహ్నం మూడు తర్వాత విచారించే అవకాశం ఉంది. ఈ మార్పింగ్ చేయడానికి కారణాలు ఎవరెవరు ఇందులో ఉన్నారు అనే దాని మీదనే ప్రధానంగా ఆ ఈ విచారణ అనేది కొనసాగుతుంది. ప్రస్తుతం అయితే రిమాండ్ ప్రస్తుతం మా కాకాని గోవర్ధన్ రెడ్డి పోలీసు రిమాండ్ లో ఉన్నారు. దీనికి సంబంధించి.